పిల్లలు, ఈరోజు పండ్ల పేర్లు నేర్చుకుందామా?
Yes.
ద్రాక్ష.
ద్రాక్ష.
యాపిల్.
యాపిల్.
జామ.
జామ.
సీతాఫలం.
సీతాఫలం.
మామిడి.
మామిడి.
అనాస.
అనాస.
బొప్పాయి.
బొప్పాయి.
అరటి.
అరటి.
దానిమ్మ.
దానిమ్మ.
కమల.
కమల.
పుచ్చకాయ.
పుచ్చకాయ.
ద్రాక్ష.
ద్రాక్ష.
యాపిల్.
యాపిల్.
జామ.
జామ.
సీతాఫలం.
సీతాఫలం.
మామిడి.
మామిడి.
అనాస.
అనాస.
బొప్పాయి.
బొప్పాయి.
అరటి.
అరటి.
దానిమ్మ.
దానిమ్మ.
కమల.
కమల.
పుచ్చకాయ.
పుచ్చకాయ.
కూరగాయల పేర్లు చెప్పుకుందామా పిల్లలు?
చెప్పుకుందాం.
బంగాళదుంప.
బంగాళదుంప.
టమాటా.
టమాటా.
క్యాలీఫ్లవర్.
కాలీఫ్లవర్.
కీరాదోస.
కీరా దోస.
కాకరకాయ.
కాకరకాయ.
క్యాబేజీ.
క్యాబేజీ.
క్యారెటు.
క్యారెట్.
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి.
బెండకాయ.
బెండకాయ.
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ.
వంకాయ.
వంకాయ.
ఉల్లిపాయ.
ఉల్లిపాయ.
బంగాళదుంప.
బంగాళదుంప.
టమాటా.
టమాటా.
చెప్పండి. క్యాలీఫ్లవర్.
కాలీఫ్లవర్.
కీరాదోస.
కీరా దోస.
కాకరకాయ.
కాకరకాయ.
క్యాబేజీ.
క్యాబేజీ.
క్యారెటు.
క్యారెట్.
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి.
బెండకాయ.
బెండకాయ.
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ.
వంకాయ.
వంకాయ.
ఉల్లిపాయ.
ఉల్లిపాయ. Like and subscribe.
Thank you for watching. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు మేము షేర్ చేస్తాం.